జై భీమ్, జై భీమ్. Thank you, thank you. Mahatma Jyotiba Phule కంటే ముందు ఈ భారతదేశంలో బహుజన కులాల యొక్క బాధలు తీరాలంటే రాజ్యాధికారం సాధిస్తే మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి ఆనాడు ఒక్కరిగా మొదలై గోల్కొండ కిలాపై తన జెండాను ఎగరవేసి రాజ్యాధికారాన్ని సాధించిన మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి ప్రత్యేకమైన నమస్సుమాంజలు తెలియజేస్తూ, మిత్రులారా, సర్దార్ సర్వాయి పాపన్న గారు అందించినటువంటి స్ఫూర్తి బహుజన ఉద్యమం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులకు చేరిందని నేను భావిస్తున్నాను. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో సాగిన ఉద్యమాలన్నీ ఒక ఎత్తైతే, ఈరోజు ఈ వేదిక నుండి మాట్లాడినటువంటి పెద్దల మాటల నుండి మీరు గ్రహించుంటారు, ఇక ముందు సాగబోయేది ఒక రకమైన ఉద్యమం, అది బహుజన ఉద్యమం, అది బీసీల రాజ్యాధికారాన్ని సాధించి పెట్టే ఉద్యమం, ఎస్సీలకు రాజ్యాధికారాన్ని సాధించే ఉద్యమం, ఎస్టీలకు రాజ్యాధికార వాటాలు ఇచ్చే ఉద్యమం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగానికంటే ఎక్కువ ఉన్నటువంటి ప్రజలు, యాభై శాతం ప్రజలు ఉన్నటువంటి యాభై శాతానికంటే ఎక్కువ ఉన్నటువంటి ప్రజలకు ఏనాడు రాజ్యాధికారంలో తగిన వాటాలు ఇవ్వలేదు. ఏనాడు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన పాపాన పోలేదు. అయితే మిత్రులారా, ఈ రోజు ఎన్నికల గురించి అందరికీ తెలుసు. ఎన్నికలు అంటే ఎందుకు వస్తున్నాయో సామాన్య ప్రజలకైతే తెలియదు, ఎవరికి ఓటేయాలో తెలియదు, వాళ్ళ విరోధులు ఎవరో తెలియదు, అసలు వాళ్ళ ప్రజలు ఎవరో తెలియదు. ఎన్నికలు ఈ దేశ చరిత్రలో ఎందుకోసం వచ్చినాయి, అసలు ఓటక్ అనేది ఎందుకోసం ఇచ్చింది అనేది తెలియదు. కానీ ఈ సమాజంలో, బహుజన సమాజంలో పుట్టినటువంటి మేధావులు ఈ ఎన్నికల యొక్క ప్రత్యేకతను గుర్తించారు. ఈ ఎన్నికల యొక్క ప్రత్యేకతను గుర్తించి ఈరోజు ఎన్నికల బరిలో నిలబడి తెలంగాణ రాష్ట్ర చరిత్రను మలుపు తిప్పడానికి మన బహుజన బిడ్డ అయినటువంటి బీసీ బిడ్డలుగా ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ గారిని, అదేవిధంగా మరొక టీచర్ ఎమ్మెల్సీ నుండి పోటీ చేస్తున్నటువంటి సాయన ముదిరాజు గారిని కూడా ఈరోజు చట్టసభలకు పంపడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, బహుజన వాదులు, ప్రజాస్వామిక వాదులు, మేధావులందరూ సిద్ధపడ్డారు. మిత్రులారా, ఎన్నికలు అంటే ఐదేళ్లకు ఒకసారి, ఐదేళ్లకు ఒక్కసారి పారిశ్రామికవేత్తల డబ్బుతోటి, వాళ్ళ నోట్ల కట్టలతోటి పేద ప్రజల ఓట్లను కొనుక్కునే ఒక రాజకీయ క్రీడగా మార్చేసిండ్రు ఈ దేశంలో ఉన్న పాలక వర్గాలు. ఈ దేశంలో నిజంగా బాధితులుగా ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మత మైనారిటీలకు రాజ్యాధికారాన్ని ఇవ్వడానికి అలా ఎవరు కూడా సిద్ధంగా లేరు. పాలక వర్గాలు ఎవరు సిద్ధంగా లేరు. మిత్రులారా, అలాంటి సందర్భంలో ఇంకెంతకాలం మా తాతలు తండ్రులు చదువుకోలేరు, వాళ్లకు జ్ఞానం లేదు. ఇప్పటి వరకు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పాలకుల మాటలు విని మోసపోతూ వచ్చినాం. ఇక మేము ఎంతకాలం సహించేది లేదు అని చెప్పి ఇవాళ పట్టభద్రులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, మేధావులందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపించడానికి పల్లె పల్లెన వాడ వాడన ప్రతి చదువుకున్న బిడ్డ మేము పల్లెలోకి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, ప్రసన్న హరికృష్ణ గారు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తున్నారు అని. గెలవడం కాదు, బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తున్నారు. అదే విధంగా సాయన్న ముదిరాజ్ గారు టీచర్ ఎమ్మెల్సీ నుండి కూడా గెలుస్తున్నారు. మిత్రులారా, ఒక్కసారి నేను మీకు అసలు మనం ఎవరి కోసం పోరాటం చేయాలి, ఎందుకోసం పోరాటం చేయాలో తెలియని ఎట్టి సమాజంలోనూ పుట్టినటువంటి వాళ్ళం, చదువుకున్నటువంటి వాళ్ళం, మనం ఇంటికెళ్ళి మన వాళ్ళకు తెలియజేయాల్సిన అవసరం ఏముంది, ఏం చెప్పాలో ఒక్క మాట మీతో చెప్పి నేను ముగిస్తున్నా. ఎందుకంటే సమయం కూడా ఎక్కువ లేదని పెద్దలు చెప్పింది కాబట్టి మనకు తెలుసు, ఎన్నికలంటే యుద్ధం, ఎన్నికలంటే యుద్ధం. మన భారతదేశంలో బాగా పేరుగాంచినటువంటి యుద్ధం కురుక్షేత్రం. కురుక్షేత్ర పోరాటం గురించి అందరికీ తెలుసు. ఎవరెవరి మధ్య జరిగిందండి? కౌరవులకు పాండవులకు మధ్యలో జరిగింది యుద్ధం. ఈ కౌరవులు పాండవులు ఎవరు? వాళ్ళు అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళు రాజులు, ఇద్దరు కూడా రాజులే. ఇద్దరు రాజుల మధ్యలో మాత్రమే యుద్ధం జరిగేది. ఇద్దరు రాజుల మధ్యనే యుద్ధాలు జరిగేది. అయితే ఎవరు గెలిచినా ఒక రాజు అధికారంలోకి వచ్చేది, మరొక రాజు అధికారం కోల్పోయేటోళ్ళు. కానీ ఈ భారతదేశంలో వాస్తవానికి వెనుకబడి ఉన్నటువంటి బాధితులకు ఆ యుద్ధం వల్ల ఒరిగేది ఏమీ లేదు. అందుకే వేలాది సంవత్సరాలుగా ఎన్ని యుద్ధాలు చేసినా మన ప్రజల బతుకులు బాగుపడలే. కానీ మీరు చూసినట్లయితే ప్రాచీన కాలంలో అశోక చక్రవర్తి మన శూద్రుడు, మన రాజు. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ కావచ్చు, అదే సమకాలీకుడైనటువంటి మన సర్దార్ పాపన్న గౌడు, ఆ తర్వాత ఆధునిక భారతదేశంలోకి వచ్చినట్టయితే ఛత్రపతి షాహూజీ మహారాజ్, షయాజిరాజ్ గైక్వాడ్, అదేవిధంగా మైసూరు రాజు కృష్ణస్వామి ఒడయార్, వీళ్ళందరూ వీళ్ళందరూ మనకు పాలకులుగా వచ్చి ఈ రోజు మనం కూడా రాజ్యాధికారానికి రావాలని చెప్పింది. మిత్రులారా, ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నిక బీసీల చైతన్యానికి, అదేవిధంగా దోపిడీదారుల డబ్బులకు జరుగుతున్నటువంటి ఎన్నికగా ఇంతకుముందు ఎవరైతే పెద్దలు చెప్పారో అది సత్యం. ఈసారి కనుక మనం మన ఓటును సద్వినియోగం చేసుకున్నట్లయితే మనం చాలా నష్టపోవాల్సి వస్తుందని మేధావులకు, విద్యావంతులందరికీ నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ ఈ దేశంలో ఇప్పటి వరకు నేను ఒక్క మాట చెప్తున్నాను మిత్రులారా, ఒకటే మాట, ఇది అందరికి తెలియాల్సి ఉన్నది. చరిత్ర సరిగ్గా తెలుసుకోకపోవడం వల్ల శత్రువు ఎవడో అర్థమైతలేదు మనకు. అన్ని సందర్భాలలో మనం గెలుస్తున్నాం, తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రాణాలు తీస్తున్నాం అనేది ఇంతకుముందు పెద్దలు విఠల్ గారు చెప్పిన మాట మనందరికీ తెలుసు, అందరికీ తెలిసిన సత్యమే. మనం గెలిచినాం, అయినా ప్రతి పార్టీలో ఉన్నటువంటి మనం ఇలా ఓటమి భారంతో ఎందుకు కుంగిపోతున్నాం? ఎందుకు కాంగ్రెస్ తరఫున మనల్ని ఎందుకు గుర్తించలేదు? టీఆర్ఎస్ వాళ్ళు మన ఈటల రాజేందర్ అన్నను ఎందుకు అవమానపరిచి బయటకు పంపారు? ఇవాళ ప్రతి పార్టీలో సేవలు చేసే మనకు, అన్ని పార్టీలలో గెలుపు కొరకు పనిచేసే మనకు ఈ రోజు సముచిత న్యాయం ఎందుకు దక్కలేదు? ఎందుకు అగౌరవం పాలవుతున్నాం? మనము ఎన్నికలలో గెలుస్తున్నామని ఫీల్ అవుతున్నాం, కానీ తీరా చూస్తే మనల్ని వాడు ఓడిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. గెలుస్తూ ఓడిపోతున్నాం, ఇంకెంత కాలం? నిజానికి మన శత్రువు, మన విరోధి ఎవరో తెలియకపోవడం వల్లే ఇంత జరుగుతుంది. ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. భారతదేశంలో బీసీల కోసం మిత్రులారా, బీసీల కోసం మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీ నేను బీసీల కొరకే పెడుతున్నా అని చెప్పి మాన్యవర్ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ పెట్టాడు. బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కొరకు పెడుతున్నాను. బీసీల వెనుకబాటుతనమే భారతదేశం వెనుకబాటుతనం. బీసీలు వెనుకబడి ఉండడం వల్లనే భారతదేశం వెనుకబడి ఉన్నది. ఇవాళ బీసీలు అభివృద్ధి చేస్తేనే భారతదేశం అభివృద్ధి చేస్తుందని ఆయన ఒక సూత్రాన్ని సూత్రీకరించి బీసీల కొరకు ఒక పార్టీ పెట్టింది. అంతేకాదు, వెంటనే పార్టీ పెట్టిన వెంటనే మండల్ కమిషన్ కొరకు ఉద్యమించినటువంటి మొట్టమొదటి నాయకుడు పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. పాపం రేవంత్ రెడ్డి గారికి భయం పుట్టింది, మన జెండాలని పీకనిపిస్తాడు, ప్రసన్న హరికృష్ణ గారు గెలుస్తున్నారని చెప్పి మనం కట్టిన జెండాలన్నీ వాళ్ళ ప్రభుత్వ అధికారులతో పీకరిస్తాడు. మన పార్టీ కార్యకర్తలు వెళ్ళి మళ్ళీ అడ్డుకొని కట్టడం జరిగింది. ఇవాళ ఆదివారం నాడు అధికారులు అందుబాటులో ఉండరు, కానీ జెండాలు పీకినందుకు హరికృష్ణ గారు గెలుస్తున్నారని భయం పుట్టి జెండాలు పీకించారు. రేవంత్ రెడ్డి గారు చాలు, మీ బ్లెస్సింగ్స్ ఇవి, మీ సపోర్ట్ ఇవిగా మేము భావిస్తున్నాం, మేము గెలిచి తీరుతున్నాం. అయితే ఇప్పటి వరకు మిత్రులారా, మీకు తెలియాల్సిన సత్యం ఒకటి నేను చెప్తా. బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇప్పుడు వరకు ఎవరికి టికెట్ పోటీలో నిలపలే. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు బీసీ బిడ్డలకు టికెట్ ఇవ్వడం జరిగింది, బహెన్ కుమారి మాయావతి గారు. ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ బీసీ వాదానికి, బహుజన వాదానికి, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ. తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముప్పై ఆరు మంది ఎంపీలను ఇచ్చినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రులారా, ఏ పార్టీ మనది కాదు, ఏ పార్టీ మనకు సముచిత న్యాయం ఇచ్చేయలేదు. ఇవాళ బీసీలందరూ, ఎస్సీలందరూ, బాధ్యత కులాలు, ఎస్టీలు, మత మైనార్టీలందరూ ఏకమై ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపించాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. లేదంటే భవిష్యత్తులో మనకు బీసీలందరూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం జరుగుతుంది. ఈ బీసీలందరూ కలిసి ఏం చేశారని ఎగతాళి చేసే రోజులు కానీ కానీ దయచేసి మన ప్రాణాలు పోయిన వరలేదు కానీ మనం గెలిపించుకోవాలి, గెలిచి తీరాలని పట్టుదలతోటి పట్టభద్రులందరూ ఉద్యమించాల్సిందిగా, ఇటు ఉపాధ్యాయులందరూ ఉద్యమించాల్సిందిగా అని మనవి చేస్తూ ప్రసన్న హరికృష్ణ గారిని తన మూడో నంబర్ పైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా మనం చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.